శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనందరం తెలుసుకోబోతున్న ఆలయం మరొక విశేష ఆలయం కాజా గ్రామంలో ఉన్నది. ఇంతకుముందు 2000 సంవత్సరాల నాటి శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం 2 రోజుల క్రితం పరిచయం చేయడం జరిగింది కదా. ఈరోజు అదే గ్రామంలో అంటే కాజా గ్రామంలో ఉన్న రెండవ విశేష పురాణ చారిత్రక ప్రసిద్ధి చెందిన ఆలయం శ్రీ కోదండ రామాలయం. నాటి పాలకులు చాలా గొప్పవారు ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే ప్రజల మనోభీష్టాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు. అప్పటి సమాజంలో వైష్ణవం, శైవం తప్ప మూడో మతం అన్నది లేదు. రెండు వర్గాల వారిని సంతృప్తిపరచడానికి వారు ప్రతి గ్రామంలోనూ ఒక శివాలయం, ఒక విష్ణాలయం నిర్మించేవాళ్ళు. విష్ణాలయం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహుడు ఎవరైనా కావచ్చు, ఇట్లా విష్ణాలయం నిర్మించారు. దాని మూలాన ఏంటంటే సమాజంలో సమానత్వం ఉండేది. శైవం మధ్య వైష్ణవం మధ్య ఎలాంటి విభేదాలు తలెత్తేవి కావు. అలా ఈ కాజా గ్రామంలో కూడా శ్రీ అగస్తేశ్వర స్వామి వారు, శ్రీ అగస్త్య మహర్షి ప్రతిష్ట, ఆ తరువాత కాలంలో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం కూడా నిర్మించబడింది. మనం మాటల్లోనే వచ్చేసాం ఆలయం దగ్గరికి. చూడండి ఈ క్షేత్ర విశేషాలు. ఇంతకుముందు నేను కాజా గ్రామంలో మన అగస్తేశ్వర స్వామి వారి ఆలయ పరిచయంలో చెప్పున్నాను. కానీ అవన్నీ కూడా శాసనాధారాలు అధిక శాతం శ్రీరామాలయంలోనే లభించినాయని చెప్తారు. ఈ కోదండ రామాలయంలోనే అంటే రెండు ఒకే కాలంలో నిర్మించబడినవి. అది అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ శ్రీ కోదండ రామాలయం నిర్మించబడిందని తెలుస్తుంది. అదే కాలంలో అంటే 2000 సంవత్సరాల నాటివి. ఇక్కడ అనేక రాజులు చేసిన నిర్మాణాలు, అదేవిధంగా వారు వేయించిన శాసనాలు అధిక శాతం శ్రీ కోదండ రామాలయంలోనే లభించినాయని తెలుస్తుంది. కాకపోతే ఈ ఆలయం పడమర ముఖంగా ఉంటుంది. శివాలయం తూర్పు ముఖంగా ఉంటుంది, ఇది పడమర ముఖంగా ఉంటుంది. ఇక ఈ ఆలయం గ్రామస్తులందరూ కలిసి కట్టుకొని సమిష్టిగా మన గ్రామంలో ఉన్న ఆలయం అభివృద్ధి చెందాలని చెప్పేసి అని ఇలా చక్కగా నిర్మించుకున్నారు, పునర్నిర్మించుకున్నారు ఆలయాన్ని. కొంత శిథిలావస్థకు చెందిన ఆలయాన్ని చూడండి. ఇక్కడేం రాజగోపురం కనపడదు, కానీ స్వాగత ద్వారం మీద సీతారాముల కళ్యాణం, వశిష్ఠ మహర్షి, దశరథుడు వీళ్ళంతా కనపడతారు. ఇక్కడ మనకి జనకుడు వీళ్ళంతా కనపడతారు. ఇక్కడ జయ విజయులు, ద్వారపాలకులు కనపడతారు మనకి వెలుపల. లోపలికి వెళ్తే ఎత్తైన ధ్వజస్తంభం, అన్ని ఆలయాల్లో మాదిరి ఇక్కడ కూడా చాలా ఎత్తైన ధ్వజస్తంభం కనపడుతుంది. ఆలయం మొత్తం చక్కటి దేవీ దేవతల రూపాలతోటి ముఖమండపం కానివ్వండి, ఆలయ విమాన గోపురాలు కానివ్వండి, మన కళ్యాణ మండపం కానివ్వండి, ఎక్కడున్నా కూడా చక్కటి దేవీ దేవతల రూపాలని పెట్టారు. ఇక్కడ శ్రీ విష్ణు సంకేతాలైనటువంటి సుదర్శన చక్రం, అటు పక్క శంఖం, రెండూ కనపడతాయి మనకి. ఒక్కసారి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చక్రం, ఇటు పక్క శంఖం కనపడుతుంది చూడండి. ఇక మనం ప్రదక్షిణా పదంలోకి వెళ్తే మనకి కృష్ణా, గుంటూరు జిల్లాలలో అధిక శాతం ఆలయాలు అంటే 100 సంవత్సరాలకి పూర్వం నుంచి 1000 సంవత్సరాల దాకా నిర్మించబడిన ఆలయాలలో తూర్పుముఖంగా ఉన్న ఆలయాలలో అధిక శాతం ఈ కళ్యాణ మండపం ఈశాన్య భాగంలో ఉంటుంది. కానీ ఈ శ్రీ కోదండరామాలయం పడమర దిశగా ఉండటం మూలాన ఈ కళ్యాణ మండపాన్ని వాయువ్య దిశలో నిర్మించారు. ఇది కూడా విజయనగర కాలంలో నిర్మించబడినట్లుగా ఆ నిర్మాణ శైలిని బట్టి చూస్తే కూడా తెలుస్తుంది. చూశారు కదా, ఎత్తైన గాలి ధ్వజస్తంభం, ఆ పక్కన శ్రీ వెంకటేశ్వరుడు, అనంతసేనుడు వీళ్ళంతా కనపడతారు. కింద భాగం చూడండి, ఇక్కడ కళ్యాణ మండపాన్ని రాయి మీద రాయిని చెక్కి పేర్చి పెట్టారు అంతే. మధ్యలో సున్నం కానీ ఏమీ లేదు. ఇన్ని సంవత్సరాలకు కూడా చెక్కు చెదరకుండా ఉండటం గొప్ప విశేషం. ఈ కళ్యాణ మండపం పై భాగాన చూస్తే మనకి లక్ష్మీ నారాయణులు, అదేవిధంగా లక్ష్మీ నారసింహ రూపాలు కూడా కనపడతాయి. చాలా సుందరంగా ఉంటుంది ఈ కళ్యాణ మండపం. స్వామివారి ఉత్సవాలు ఇవన్నీ కూడా ఇక్కడే జరుపుతారు. మరొకసారి చూద్దాం మనం. ఇక్కడ శ్రీ లక్ష్మీనారాయణుడు, పక్కన అనంతసేనుడు, ఎత్తైన ధ్వజస్తంభం, కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వరుడు వీళ్ళంతా కనపడతారు. ఇక గర్భాలయం కింది భాగం చూస్తే మనం ఏనాడో నిర్మించినట్లుగా స్పష్టంగా కనపడుతుంది. ఇసుక రాతితో నిర్మించినటువంటి గర్భాలయం. పైన ఉన్నటువంటి విమాన గోపురాన్ని అనంతర కాలంలో నిర్మించారని స్పష్టమవుతుంది కూడా. ఇక్కడ చూడండి, శ్రీమన్నారాయణ రూపం కనపడుతుంది ఇక్కడ. ఆ రూపాన్ని చూస్తే చాలు ఆలయం ఎంత పురాతనమైందో మనకు తెలుస్తుంది. ఉత్తర భాగంలో పైన ఇరుదేవేరులతో శ్రీమన్నారాయణుడు, పైన శ్రీహరి, ఆ పైన విధాత బ్రహ్మదేవుడు కనపడతారు మనకి. ఇది ఉత్తరం వైపున విమాన గోపురం పైన. ఇక మనం పడమర వైపు తూర్పు వైపుకి వస్తే ఇక్కడ ఇంకొక శ్రీహరి రూపం కనపడుతుంది. ఇది కూడా చాలా పురాతనమైనటువంటి విగ్రహం అని స్పష్టమవుతుంది మనకి. ఇంకా పైకి వెళ్తే మనకి గమనించండి మీరు, ఇక్కడ లక్ష్మీ నారసింహుడు కనపడతారు. పైన యోగ ముద్రలో ఉన్న నారసింహుడు కనపడతాడు. ఆ పైన మనకి శ్రీహరి కనపడతారు. చూశారు కదా, పైన ఈ మూడు రూపాలని ఇక్కడ తూర్పు వైపు ఉంచారు. ఇక మనం దక్షిణానికి వస్తే ఇక్కడ కూడా మరొక శ్రీ మహావిష్ణువు రూపం కనపడుతుంది, వెంకటేశ్వర స్వామి రూపంలో. చాలా పురాతనమైన విగ్రహం. పైన చూస్తే శ్రీ లక్ష్మీ హయగ్రీవులు కనపడతారు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ హయగ్రీవుడు జ్ఞానప్రదాత. ఆ పైన మనకి ఆది వరాహమూర్తి కనపడతారు మనకి.
ఇంకా పైకి వెళ్తే శైవ సాంప్రదాయం ప్రకారం జ్ఞానప్రదాత అయినటువంటి దక్షిణామూర్తి కనపడతారు. అంటే ఒకే విమాన గోపురం మీద పైన దక్షిణామూర్తి, కింద హయగ్రీవ స్వామి ఉండటం అన్నది చాలా అరుదైన విషయం. అంటే శివకేశవుల మధ్య భేదం లేదు అని తెలియజెప్తున్నారు. ఎదురుగా కనపడుతున్న విమాన గోపురం ఈ ప్రాంగణంలో ఉన్న ఏకైక ఉపాలయం శ్రీ ఆంజనేయ స్వామి వారిది. ఇక్కడ కూడా మనకి ఇటు నుంచి కూడా మనకి ఎత్తైన ధ్వజస్తంభం కనపడుతుంది. చక్కటి రంగులు వేసినటువంటి దేవీ దేవతా రూపాలు ఎన్నో కనపడతాయి ఈ ముఖమండపం పైన, విమాన గోపురాల పైన కూడా. ఇక్కడ చూడండి సరస్వతి దేవి. ఈ పక్కన మనకి గాయక భక్తులైనటువంటి అన్నమయ్య, పురంధరదాస్, అదేవిధంగా శ్రీకృష్ణుడు, ఈ రూపాలన్నీ కూడా చక్కగా సుందరంగా జీవకళ ఉట్టిపడేలాగా తీర్చిదిద్ది పెట్టారు. చూశారు కదా, ఎంత బాగుందో చూడండి. ఆ వర్ణాలు కూడా ఎంత చక్కగా మేళవించి వేశారంటే ఎంతో ఆనందంగా కనపడుతుంది. మరొక ఉదాహరణ ఇక్కడ భిన్నమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం. ఈ ఆలయ ఎంత పురాతనమైనదో తెలియజెప్పే మరొక సాక్ష్యం చెప్పాలంటే, ఇందాక అనుకున్నాం కదా, ఇక్కడ ముఖమండపాన్ని కూడా విజయనగర కాలంలో మహామంత్రి తిమ్మరుసు నిర్మించారని. వారి రాజగుర్తులైనటువంటి వరాహం, ఖడ్గం పక్కపక్కనే కనపడతాయి. చూశారు కదా, ఇది విజయనగర రాజుల రాజచిహ్నం. ఆ పక్కన విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీ కూర్మం కూడా కనపడుతుంది. ఇవన్నీ కూడా ముఖమండప పై భాగాన ఉంటాయి. ఆ పక్కన విష్ణుమూర్తి సుదర్శన చక్రం అది కూడా కనపడుతుంది. ఆ పక్కన విష్ణుమూర్తి ధరించిన అనేక అనేక అవతారాల్లో మొట్టమొదటి అయినటువంటి మత్స్యావతారం కనపడుతుంది. చూశారు కదా, ఎంత బాగుందో చూడండి. ఇక ధ్వజస్తంభం కింద శ్రీ దాసాంజనేయ స్వామివారు ఉపస్థితులై స్వామివారి సేవకు సిద్ధం అన్నట్లుగా కనపడతారు. చూడండి, చిన్న విగ్రహం ఎంతో సుందరంగా ఉంటుంది. ఇక ఆ పక్కన ఇందాక చెప్పాను కదా, ఏకైక ఉపాలయం శ్రీ ఆంజనేయ స్వామి వారిది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అభయ ఆంజనేయ స్వామి కింద దర్శనమిస్తారు. ఆలయం వచ్చి ఉత్తరముఖంగా ఉంటుంది సన్నిధి, కానీ స్వామివారు తూర్పుముఖంగా ఉన్న ఉత్తరాన్ని చూస్తూ ఉంటారు. ఇలాంటిది చాలా అరుదైన భంగిమ. ఇలా ఉత్తరముఖాన్ని చూసే హనుమంతుడు భక్త సులభుడు, ఎలాంటి కోరికలైనా శీఘ్రంగా తీరుస్తారని చెప్పి చెప్తారు. చాలా అరుదైన భంగిమ. ఇలా ఉత్తరాన్ని చూసే ఆంజనేయ స్వామి అలా చాలా తక్కువ కనపడతాయి మనకి. ఎక్కువ భాగం దక్షిణాన్ని లేదా తూర్పుని చూస్తూ ఉంటారు స్వామివారు. కానీ ఇక్కడ మాత్రం తూర్ముఖంగా కొలువై ఉంటుంది స్వామివారు. చూస్తాం మాత్రం ఉత్తరాన్ని. చాలా గొప్పగా ఉంటుంది చూడండి విగ్రహం కూడా. సింధూర వర్ణ శోభితుడై అంజనాసుతుడు నేత్రపర్వంగా దర్శనమిస్తున్నారు.
చాలా చక్కటి రూపం, భక్త సులభుడు, ఎలాంటి కోరికైనా మనం కోరుకున్న వెంబడే నెరవేరుతుందని చెప్తారు. విశేషాలు తెలుసుకుందాం.
శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయంలో మేము గత 4 తరాల నుంచి అర్చకత్వం వహిస్తున్నాము. మొదటి తరంగా మా ముత్తాత గారు అనంతాచార్య గారు, తర్వాత మా తాతగారు రాఘవాచార్య గారు, తదుపరి మా నాన్నగారు కృష్ణమాచార్య గారు, తదుపరి మేము సత్యప్రసాద్ శేష్ కుమార్ ఇద్దరు అర్చకులము కూడా ప్రతి సంవత్సరం వార్షికంగా చెరు 6 నెలలు కూడా చేసుకుంటూ స్వామివారికి జరుగు విశేష ఉత్సవాల కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ఆలయంలో చాలా ఘనంగా జరుగుతాయి. వాటిలో మరి ముఖ్యంగా జరిగే ఉత్సవాలు శ్రీరామనవమి, హనుమత్ జయంతి, హనుమత్ వ్రతం, దసరా నవరాత్రులు, అలాగే ధనుర్మాసం 30 రోజులు కూడా చాలా విశేషంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి.
సత్యనారాయణ స్వామి వ్రతం.
అట్లాగే సరే కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతములు కూడా కార్తీక మాసం బహుళ ఏకాదశిలో విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. అలా ఈ దేవాలయంలో విశేష కార్యక్రమాలు ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఈ దేవాలయ చరిత్రని మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ దేవాలయం సుమారు 2000 సంవత్సరాల క్రితం నుంచి ఈ దేవాలయం యొక్క ఉన్నట్టుగా భావించబడింది. మొట్టమొదట్లో ఈ దేవాలయం లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడిగా కట్టడం జరిగింది. తదుపరి కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ ఏరియాని ఏరు రాజు రాముడంటే ఇష్టం అవటం వల్ల ఆ యొక్క చెన్నకేశవ స్వామి వారిని తీసి యువతల పక్కన ప్రతిష్ఠ చేసి మూలవరులుగా రాముల వారిని, లక్ష్మణుడు, సీతమ్మ వారిని ప్రతిష్ఠింపజేసి మరి స్వామివారికి భూరి విరాళంగా సుమారుగా ఒక 40 ఎకరాలు దేవాలయ భూమి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూలంగా మరి దేవాలయం ఆ 40 ఎకరాల నుంచి వచ్చే ఆదాయము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిచే నిర్వహణ చేస్తూ మరి ఈ యొక్క స్వామివారి యొక్క నిత్య కార్యక్రమాలన్నీ నిత్య ప్రసాదం ఉంటుంది. ప్రతిరోజు కూడా స్వామికి నిత్యంగా ధూపదీప నైవేద్యాలన్నీ కూడా మంచిగా జరుగుతూ స్వామికి అమితోత్సాహంగా ఈ కార్యక్రమాలందరూ కూడా మేము చేస్తూ భక్తులతో చేయించుతూ విశేష కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవాలయంలో నిర్వహించబడతాయి. కావున తెలియజేయడం అనేది.
ఆలయ విశేషాలు పూర్తిగా తెలిపిన అర్చక స్వామి శ్రీ శేష్ కుమార్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుందాం. చూశారు కదా, ఎదురుగా గర్భాలయంలో సీతా లక్ష్మణ సమేతులై శ్రీరామచంద్రమూర్తి దేదీప్యమానంగా సుందర అలంకరణతో నేత్రపర్వంగా దర్శనమిస్తున్నారు. ఇక్కడే మనకి ఉత్సవ విగ్రహాలు కూడా ఉంటాయి. ఇందాక అర్చకుల వారు చెప్పినట్లుగా మనకి ఇటు పక్కన ఇదే అర్ధమండపంలో శ్రీ చెన్నకేశవ స్వామి వారి విగ్రహం కూడా కనపడుతుంది. మన గ్రామాల్లో ఉన్న ఆలయంలో గొప్ప విశేషం ఏంటంటే ఇవన్నీ కూడా శతాబ్దాల నాటివి ఒకటైతే, రెండోది వీటికి నిత్య పూజలు ఎన్ని సంవత్సరాల బట్టి, ఎన్ని వందల సంవత్సరాల బట్టి జరుగుతూ ఉంటామైతే, మరొక విశేషం ఇక్కడ మనం ప్రశాంత చిత్తంతో దర్శనం చేసుకోవచ్చు. ఇది చూడండి, చెన్నకేశ్వర స్వామి వారి విగ్రహం. ఇదే మొట్టమొదట ఈ విగ్రహమే గర్భాలయంలో ఉండేదంట. తరువాత ఇటు మార్చి స్వామివారిని దక్షిణ దిక్కుగా ప్రతిష్ఠించారు అర్ధమండపంలో. చాలా సుందరంగా ఉంటుంది. చెన్నకేశవుడు అంటేనే సుందరమైన కేశవుడు అని కదా అర్థం. చూశారు కదా ఇక్కడ గర్భాలయం. ఇంకొక విశేషం ఏంటంటే గర్భాలయంలో సీతారామ లక్ష్మణులతో పాటు ఆంజనేయ స్వామి వారు ఉండరు. ఆంజనేయ స్వామి వారు వెలుపల ధ్వజస్తంభం దగ్గర పక్కన ఉత్తరముఖంగా చూస్తున్నట్లుగా మరో సన్నిధిలోనూ కొలువై ఉంటారు. మన ఆలయాలని మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే మనకి పూర్తి ఆధ్యాత్మిక ఆనందం, చక్కటి దర్శనం చేసుకున్నామన్న ఆనందం దక్కాలంటే మన గ్రామాల్లో ఉన్నటువంటి పురాతన ఆలయాన్ని సందర్శించుకుంటే ఆ అనుభూతి ఇంతని చెప్పలేం, చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే మన ఆలయాలలో రద్దీ తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల నాటి ఆలయాలు అవటం మూలాన ఇక్కడ గొప్ప ఆధ్యాత్మిక ప్రకంపనలు మన హృదయాన్ని తాగుతాయి, మన మనస్సును శాంతపరుస్తాయి, మన భావాల్ని మారుస్తాయి. మనకి ఒక రకమైనటువంటి కావలసినటువంటి ఆధ్యాత్మిక అనుభూతి తప్పనిసరిగా లభించాలంటే మన ఆలయాలకి మనం వెళ్ళాలి. ఈ మన గ్రామాలని లో ఉన్నటువంటి ఆలయాల్ని మనమే ప్రోత్సహించాలా, మనమే గౌరవించాలా, మనమే వెలుగులోకి తీసుకురావాలా, 10 మందికి పరిచయం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ కామెంట్, మీ లైక్ మాకు ఎంతో అదనపు శక్తిని ఇస్తాయి. వాటి మూలాన మరెన్నో గొప్ప గొప్ప గ్రామాల్లో కొలువైనటువంటి ఆలయాలని మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురాగలం. మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.